ఆంధ్రప్రదేశ్ విద్యా రంగంలో ఒక సరికొత్త అధ్యయనానికి శ్రీకారం చుట్టబోతోంది బిర్లా గ్రూప్. ఒక రకంగా ఒక శుభవార్త కూడా అందించబోతోంది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన BITS అంటే బిట్స్ పిలాని త్వరలోనే అమరావతిలో తన నూతన క్యాంపస్ను ఏర్పాటు చేయబోతోంది. ఈ క్యాంపస్ నిర్మాణం కోసం 1000 కోట్ల రూపాయల భారీ పెట్టుబడి పెట్టబోతున్నట్లు బిట్స్ పిలానీ ఛాన్సలర్ కుమార మంగళం బిర్లా తాజాగా ప్రకటించారు. ఒక రకంగా అమరావతిలో నిర్మించనున్న ఈ క్యాంపస్ను ప్రత్యేకంగా AI+ క్యాంపస్గా అభివృద్ధి చేయబోతున్నారట. ఇది భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా రూపొందించబడుతోంది. ఇందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దీంతో పాటు డేటా సైన్స్, అలాగే రోబోటిక్స్, సైబర్ ఫిజికల్ సిస్టమ్స్ వంటి అత్యాధునిక సాంకేతిక అంశాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు. అంతేకాదు, విద్యార్థులకు కేవలం విద్యాబోధనతో పాటు పరిశోధన అలాగే ఆవిష్కరణల పట్ల ఆసక్తి పెంచేలాగా ఈ క్యాంపస్ తీర్చిదిద్దబడుతోంది. పరిశ్రమలతో భాగస్వామ్యంలో ఇంటర్న్షిప్లు, అలాగే రీసెర్చ్ అండ్ ఆంట్రప్రెన్యూర్షిప్, అలాగే అంతర్జాతీయ విశ్వవిద్యాలయాలతో కలిసి జాయింట్ PhD ప్రోగ్రాంలు ఇవన్నీ కూడా అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. అయితే దశల వారీగా ఈ క్యాంపస్ని డెవలప్ చేస్తారట. పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తయిన తర్వాత సుమారు 7,000 మంది విద్యార్థులు ఒకేసారి చదువుకోవడానికి వీలుగా అన్ని సౌకర్యాలు కూడా ఈ క్యాంపస్లో కల్పించబోతున్నారు. ప్రధానంగా వీళ్ళ విజన్ ఏంటి అంటే భవిష్యత్తును తీర్చిదిద్దే విద్యను అందించడమే వీళ్ళ లక్ష్యంగా చెప్తున్నారు. అమరావతిలోని బిట్స్ క్యాంపస్ ద్వారా విద్యార్థులు శాస్త్రీయంగా అలాగే సాంకేతికంగా ఆవిష్కరణ దిశగా ఎదగలుగుతారు. ఇది దేశానికి రాష్ట్రానికి గర్వకారణం అవుతోంది అనేది కుమార్ మంగళం బిర్లా ఈ నేపథ్యంలో చెప్పారు. మొత్తానికి ఈ ప్రకటన ఆంధ్రప్రదేశ్ విద్యారంగానికి ఎంతో ఊరటను కలిగించడమే కాకుండా రాష్ట్రంలో విద్య అలాగే మౌలిక సదుపాయాల విస్తరణకు కొత్త మార్గాలను కూడా ఓపెన్ చేసిందని చెప్పాలి. త్వరలోనే ఈ ప్రాజెక్ట్ నిర్మాణ పనులు కూడా ప్రారంభం కాబోతున్నాయి. నిజంగా ఇలాంటి సంస్థలు వస్తే ఆంధ్రప్రదేశ్ వైపు మొత్తం ప్రపంచం చూసే అవకాశం ఉంటుంది.